Hi everyone, welcome back to our channel Akhila's creative corner. So నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పా కదా మా ఆవులు అవన్నీ చూపిస్తాననేసి. So let's start here.
So మనమైతే ఆవుల దగ్గరికి వచ్చేసాం. ఇవన్నీ మా ఆవులు. ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళు ఇక్కడ పాలు పిండడానికి వచ్చారు. మనం పాలు పిండే వ్లాగ్ చూడబోతున్నాం అన్నమాట ఇప్పుడు. సో ఫస్ట్ పాలు పిండే ముందు ఆవు దూడని వదులుతారు. అది కొంచెం మిల్క్ తాగాకే మనకి ఆవు మిల్క్ ఇవ్వడానికి సపోర్ట్ చేస్తుంది అనమాట.
నువ్వు జరుపుకుంటావా నుంచి?
సో ఫస్ట్ దూడనైతే వదిలారు మా పెద్దమ్మ వాళ్ళు. ఇవి రెండు అంటే మా పెద్దమ్మకి చాలా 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 ఇష్టం, పిల్లల్లా చూసుకుంటుంది.
వీడియో తీస్తున్నా.
ఫస్ట్ ఈ ఆవునే కొనుక్కునింది మా పెద్దమ్మ. ఇంకా అట్లా అయిపోయాక మా పెద్దనాన్న పాలు పిండడానికి కూర్చున్నారు. ఈ పాలు మేము మా ఇంటి అవసరాలకి వాడుకుంటాం. లైక్ కాఫీ, కర్డ్ అలాంటి వాటికి ఈ ఆవు నుంచి వచ్చే మిల్క్ అంతా యూజ్ చేసేసుకుంటాం. నార్మల్గా ఆవులు ప్లస్ ఫార్మింగ్ చూసుకోవడం అంటే చాలా కష్టం. మా పెద్దమ్మ వాళ్ళు బెంగళూరు నుంచి మళ్ళీ రిటర్న్ ఇక్కడ విలేజ్కి వచ్చినప్పుడు ప్యాకెట్ మిల్క్ తాగాలంటే చాలా కష్టంగా ఉందనేసి ఈ ఆవుని తీసుకున్నారు. ఇంకా మళ్ళీ అట్లట్లే ఇంకొన్ని ఆవులు తీసేసుకున్నారు. అన్నిటిని కలిపి చూసుకుంటున్నారు ఇప్పుడు. ఇవాళ ఈ వీడియోల్లో పడి ఆవు ఎక్కువ, అది దూడ ఉంది కదా, అది మిల్క్ ఎక్కువ తాగేసింది. సో ఆవు తక్కువ మిల్క్ ఇచ్చింది ఈరోజు మాకు. ఇంకా ఈ ఆవు దగ్గర పాలు పిండడం అయిపోగానే మా పెద్దమ్మ పెదనాన్న చూస్తున్నారు కదా, వాటిని తీసుకెళ్ళి అంటే నైట్ టైంలో వేరే ప్లేస్కి షిఫ్ట్ చేస్తారు. నీడ్ అంటే మీన్ కొంచెం రైన్ పడినా తడవకుండా అట్లా ఉండే దగ్గరికి అటు సైడ్ కట్టేస్తారు అన్నమాట వాటిని. ఇంకా ఇదంతా మా ప్లేసే అన్నమాట. ముందు వామ్ అనేవాళ్ళు. ఇక్కడంతా చెట్లు ఉండేవి మావి, పప్పాయ చెట్లు, మామిడికాయ చెట్లు, ఇంకా చాలా ఏవేవో ఉండేవి. కానీ అవన్నీ తీసేసి ఇంకా ఆవుల కోసం అరేంజ్ చేశారు. ఇంకా కూడా ఇక్కడంతా క్లీన్ చేసేసి ఒక షెడ్ లాగా వేసేసి ఇంకా కొన్ని ఆవులు కొనుక్కొని బాగా చేయాలని ప్లాన్లో ఉంది మా పెద్దమ్మ. ఇంకా ఇది వచ్చేసి ఒక బాయి, దీన్ని షాద్ బాయ్ అంటారు. దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంది. ఫుల్ కొంచెం వాటర్ బాగుండేవి, భయపడే వాళ్ళం చిన్నప్పుడు. ఇక్కడ దయ్యాలు ఉన్నాయి ఏందేందో చెప్పేవాళ్ళు. వాటర్ అంతా పోయి ఈ డస్ట్ వల్ల అది కొంచెం లోతు తెలియట్లేదు, కానీ చాలా లోతు కూడా ఉండేదంట అప్పట్లో. ఇంకా దీని స్టోరీ మా పెద్దనాన్న చెప్తారు చూడండి.
చెప్పు పెద్దప్ప, ఏం స్టోరీ ఉంది బాయ్కి?
ఈ బైక్ స్టోరీ, మేము చిన్న బిడ్డలప్పుడు నీళ్ళు తక్కువ వస్తాండే, నీళ్ళు తక్కువ అవుతాండే.
ఆ!
అప్పుడు నీళ్ళు ఊరే ఊరే నీళ్ళు నైట్ తెల్లారుజాము 3 గంటలకే క్యూ నిలుచుకుంటాండ్రి జనము.
హ్మ్.
ఊర్లోటోళ్ళు వచ్చి నీళ్ళు తాగేసి బాగుండే అప్పుడు బావి నీళ్ళు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడంతా బోర్ల నీళ్ళు తాగి అంత నొప్పులు గిప్పులు అంతా వచ్చేసిండాయి జనాలకి.
హ్మ్.
అప్పుడు బాగుండింది, బావి నీళ్ళు తాగుతుంటే నొప్పులు గిప్పులు ఏమీ లేకుండా ఉండే. అట్లా ఈ బావి నీళ్ళే ఈ ఫస్ట్ ఊరందరికీ తాగుతానింది. ఇప్పుడు ఈ బావిలో నీళ్ళు లేవు.
ఎందుకు ఇట్లా అయిపోయింది ఇది, నీళ్ళు లేకుండా?
నీళ్ళు వానలు తక్కువైపోయాయి కదా, వర్షాలు తక్కువైపోయి నీళ్ళు లేకుండా అయిపోయాయి. ఇప్పుడు బోర్లు పోయేసేసినారు, బోర్లలో నీళ్ళు తాగి జనాలకి.
నేను పెద్దప్ప అంటున్నాను కదా, ఇక్కడ పెద్దప్ప అంటే పెదనాన్న అని, కర్ణాటక సైడ్ పెద్దప్ప అంటారు. అదనమాట ఆ బావి స్టోరీ. ఇంకా మా చెల్లి చూడండి, ఆ రా మిల్క్ అట్లే తాగేస్తుంది. చాలా హెల్దీ, చాలా బాగున్నాయంట, ఆ పాప చెప్తుంది అదే. ఇంకా మేము మా ఆవు దగ్గరికి వచ్చాం, పెద్ద ఆవు దగ్గరికి, ఇక్కడ పాలు పిండడానికి. దీన్ని వచ్చి ఇక్కడ సీమ ఆవు అంటారు, మన సైడ్ తెలుగులో జెర్సీ ఆవు అంటారంట, నాకు పెద్దగా తెలీదు. ఇంకా ఈ ఆవులు ఏవేవి ఎన్ని లీటర్లు పాలు ఇస్తాయి ఏంటి అనేది చూద్దాం రండి.
ఎన్ని లీటర్లు ఇస్తుంది పెద్దప్ప ఈ ఆవు?
10.
10 లీటర్లా? ఖచ్చితంగా ఇద్దరు ఉండాలా పట్టేకే? పొద్దున్నే 10 లీటర్లు, సాయంత్రం 10 లీటర్లా? నేను పిండేదా?
పిండు.
చెప్పు, వీడియోలో రికార్డ్.
పూసుకో. నూనె ఊర చేయికి ఏడ వద్దులే, దీనికి అట్లా అనుకో.
ఓహో, దీనికా?
పిండు ఇప్పుడు.
అయ్యో, నేను పిండుతా.
స్ట్రాంగ్గా పిండాలి అఖిల.
ఓహో. సరే, దీంట్లో నుంచి రావా?
దాంట్లో రావులే, దాంట్లో పిండేసినాం కానీ దీంట్లో పిండు.
ఇంకా కొంచెం సేపు కానీ నేను కానీ అక్కడే ఉన్నింటే ఆవు ఖచ్చితంగా నన్ను తన్నింటుంది.
జారిపోతాను చెయ్యి.
ఇక్కడ మా పెదనాన్న ఏం చెప్తున్నారంటే, ఆవుకి బాగాలేకుండా వచ్చింది అప్పుడు, చాలా బాధపడ్డారు వీళ్ళైతే అసలు. అందుకని ఈరోజు కొంచెం మిల్క్ తగ్గాయంట, కొంచెం తక్కువ వచ్చిందంట, 8 లీటర్స్ 9 లీటర్స్ అట్లా వచ్చినాయంట. ఇప్పుడైతే ఇంకో ఆవు దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆ పొదుగుని అలా వాష్ చేస్తారు. చేసిన తర్వాత ఆయిల్ ఉంది కదా, ఆయిల్ తీసుకొని అట్లా అప్లై చేసుకుంటారు. అంటే ఈజీ మూమెంట్స్ కోసం, పాలు పిండేటప్పుడు ఈజీ మూమెంట్స్ కోసం అట్లా ఆయిల్ అప్లై చేస్తారు.
2 కేజీలు ఫీడ్ పెడతాము పొద్దున్నే వచ్చి ఆవుకి. మళ్ళా ఒక కేజీ చెక్క బూస ఒక కేజీ వేసి కుడితి పెడతాము. మళ్ళా పచ్చిగడ్డి, సప్ప, పొట్టిది అంతా వేసి చేస్తాము. మధ్యాహ్నం ఒకసారి కుడితి పెడతాము, ఫీడ్ పెడతాము. సాయంకాలము కుడితి, ఫీడు అన్నీ వేస్తాము. మళ్ళీ నైట్కి పచ్చిగడ్డి.
అన్ని ఆవులు కలిపి ఎన్ని లీటర్లు ఇస్తాయి పెద్దమ్మ?
అన్ని ఆవులు కలిసి 30.
డైరీకి వేసేస్తారా అన్నీ? ఎన్ని ఆవులు ఉన్నాయి పెద్దప్ప అన్ని?
ఐదు ఆవులు ఉన్నాయి.
ఐదా?
ఐదు ఆవులు ఉన్నాయి. ఐదు ఆవులు బాగా కుడమిస్తాయి. బొట్టికి ఇది బకెట్ తట్టనేది.
పిండేకి.
పిండేకి ఇది ఫస్ట్ తొలిచూరు ఈత.
ఆ.
దీనికి సకల గిల్లు అవుతుంది.
<laughs>
సరిగ్గా పిండనేదో తన్నుతుంది.
ఆ! ఆ!
అందుకే బకెట్ పెడితే
ఆ!
తన్నుతుందని జగ్గులేక పిండుతున్నాం.
హుహు.
సో ఇదన్నమాట మా ఆవుల స్టోరీ. అక్కడ మా పెద్దమ్మ చెప్పింది కదా ఆవుకి ఫీడ్ ఏం పెడతారు అనేసి, నేను దాని గురించి సపరేట్గా చూపిస్తాను అవి ఎట్లా పెడతారు ఏమి అనేసి. అండ్ ఇవైతే ఈరోజు పాలు పిండడం అయితే అయిపోయింది. అవన్నీ డైరీకి తీసుకెళ్ళడానికి అట్లా క్యాన్స్లో నింపుకుంటున్నాము.
నేను నా ఫోన్లోనే తీసి
అవి ఒక్కొక్క can 15-15 litres పడతాయంట. ఇంకా ఇవి ఇప్పుడు తీసుకెళ్ళి మా పెదనాన్న డైరీలో ఇచ్చేస్తారు.
ఒక క్యాన్ ఎన్ని లీటర్లు తీస్తుంది ఇది?
సో ఇది ఇవాల్టి ఆవుల స్టోరీ. వాటికి ఎంత పీస్ఫుల్ అయిన చోటు ఇచ్చారు కదా, అసలు ఎంత బాగుంటుందో ఆ స్పేస్ అయితే. అక్కడ మేము అప్పుడంతా ఉయ్యాళ్ళు అవన్నీ కట్టుకొని ఆడుకునే వాళ్ళం.
సో ఇది ఈరోజుటి వ్లాగ్. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మా ఆవులు ఏం తింటాయి అండ్ ఆ పాలంతా తీసుకెళ్ళి ఏం చేస్తున్నాం అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. అది కూడా చూసేయండి. Stay tune for that. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.